ఓకే.
అందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈ చేగుంట మండల కేంద్రంలోని రైతు సహకార కేంద్రం దగ్గర రైతు సంఘం మండల విస్తృత స్థాయి సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వివిధ గ్రామాల నుంచి రైతాంగం పాల్గొన్నారు. నూతన కమిటీని కూడా మండల స్థాయి నూతన కమిటీని ఎన్నిక చేయడం జరిగింది. మండల అధ్యక్షులుగా కాశబోయిన భాస్కర్ గారు ఎన్నికయ్యారు. కార్యదర్శిగా ఐత దివాకర్ గారు ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా బిస్కి సాయి కుమార్ గారు ఎన్నికయ్యారు. సహాయ కార్యదర్శిగా తుమ్మల యాదగిరి గారు, అదే రకంగా కోలబోయిన సత్యమ్మ, మక్క దశరథ్ గారు ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా నరేందర్ గారు ఎన్నికయ్యారు. కమిటీ సభ్యులుగా గాండ్ల శ్రీనివాస్ గారు, ప్రశాంత్ గారు, దీంతోపాటు రుణావతు బాబయ్య గారు ఎన్నికవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. మేము ప్రధానంగా ఇక్కడ తీర్మానించింది ఏంటంటే, ఇప్పుడు వానాకాలం సీజను స్టార్ట్ అయింది. రాష్ట్ర గవర్నమెంటు రైతు భరోసా డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేయడము సంతోషము. కానీ మేము కోరేది ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సీజన్కు సంబంధించిన రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయలేదు. అందుకనే ఆ డబ్బుల్ని కూడా రైతు ఖాతాల్లో జమ చేయాలని మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటు గత ఎండాకాలం అంటే యాసంగికి సంబంధించి కూడా రైతు భరోసా డబ్బులు 5 ఎకరాల లోపులో మాత్రమే రైతుల ఖాతాలో పడ్డాయి. మిగతా రైతాంగానికి డబ్బులు ఖాతాలో పడలేదు. కాబట్టి ఆ డబ్బుల్ని కూడా వెంటనే తక్షణము రేవంత్ రెడ్డి గారు రైతుల ఖాతాలో వేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు యాసంగికి సంబంధించిన వడ్లన్నింటినీ అమ్మారు. కానీ క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు. కానీ ఈ చేగుంట మండలంలో చాలామంది రైతుల ఖాతాలో ఈ బోనస్ అనేది పడలేదు. క్వింటాలకు 500 రూపాయలు బోనస్ అనేది పడలేదు. కాబట్టి వెంటనే రైతుల ఖాతాలో ఈ బోనస్ డబ్బుల్ని వేయాలని మేము కోరుతా ఉన్నాం. గతంలో ధరణి స్థానంలో భూభారతిని తీసుకొచ్చారు. ఈ మధ్య రెవెన్యూ శాఖ మంత్రి గారు దీన్ని ఆగస్టు నాటికి అమలు చేస్తాననేది అంటా ఉన్నారు. రైతులకు సంబంధించి గవర్నమెంట్ నివేదికల ప్రకారమే గతంలో ధరణిలో పార్ట్ బి కింద రాష్ట్రంలో 13 లక్షల ఎకరాలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆ రైతు భరోసా డబ్బులు అనేటి వీటికి రావట్లేదు. అందుకనే రైతులు ఏదైతే సాగు చేస్తున్నారో, మాకా మీద ఉన్నారో వాళ్ళందరికీ రైతు భరోసా డబ్బులు వేసే విధంగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఈ రైతాంగానికి సంబంధించిన అంశాలకు సంబంధించి చూస్తే అనేకమైన అంశాలు వచ్చాయి. కాబట్టి వీటన్నిటి మీద భవిష్యత్తులో ప్రభుత్వానికి మేము నివేదిక రూపంలో అందిస్తాము. దానిపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే ఖచ్చితంగా మేము హర్షిస్తాము. లేకపోతే మేము తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని చేపట్టవలసి ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.